Hi friends, welcome to my YouTube channel. ఈరోజు మీ ముందుకి 3 ప్లాట్లు తీసుకొచ్చాను. ఇవి చాలా తక్కువ బడ్జెట్లో మనకి ఈరోజు సేల్కి వచ్చాయి. ఈరోజు మీకు కనిపిస్తున్న ప్లాట్లు వచ్చేసి 3 ప్లాట్లు కూడా వెస్ట్ ఫేసింగ్ ప్లాట్లు అండి. 3 ప్లాట్లు మొత్తం చూసుకుంటే 400 గజాలు. ఈచ్ ప్లాట్ వచ్చేసి 133 గజాలు ఒక్కొక్క ప్లాటు. ఈ 3 ప్లాట్లు కూడా వెస్ట్ ఫేసింగ్ ప్లాట్లు అండి. డైమెన్షన్ చూసుకుంటే 30 by 40 size ఉంటుంది. 3 ప్లాట్లు కూడా పక్క పక్కన ఉన్నాయి. 3 ప్లాట్లు కూడా వెస్ట్ ఫేసింగ్ ప్రాపర్టీస్ ఇవన్నీ కూడా. సో ఈరోజు ఈ 3 ప్లాట్లు మనకు అమ్మకానికి వచ్చాయి. ఈ 3 ప్లాట్లు రేట్ చూసుకుంటే కేవలం 15,50,000 మాత్రమే. 15,50,000కి 400 గజాల ప్లాట్లు మనకి. 3 ప్లాట్లు కూడా పక్క పక్కనే ఉన్నాయి. ప్లాట్ ముందు రోడ్ చూసుకుంటే మనకి 33 ఫీట్ రోడ్డు. దీంట్లో ఎలక్ట్రిసిటీ ఉంది. ఇది జీపీ లేఅవుట్, కానీ యాజ్ పర్ డిటిసిపి నామ్స్ ప్రకారం డెవలప్మెంట్స్ ఎలా ఉంటాయో ఈ ప్రాజెక్ట్లో డెవలప్మెంట్స్ అన్నీ కూడా అలానే ఉన్నాయి. బీటీ రోడ్లు మాత్రం లేవు, ఓన్లీ మీకు మట్టి రోడ్స్ మాత్రమే ఉన్నాయి. ఇదంతా కంప్లీట్గా జీపీ లేఅవుట్. ఇది షాద్నగర్ సిటీకి జస్ట్ 5 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. బెంగళూరు హైవేకి మాత్రం 4 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. 3 ప్లాట్లు పక్క పక్కన వచ్చాయి. చాలా తక్కువ బడ్జెట్ అంటే కేవలం 15,50,000కే మనకి 400 ప్లాట్ వస్తుంది. ఈ చుట్టుపక్కల వెంచర్ల ప్రైస్ చూసుకుంటే మనకి 15,000 రూపాయలు గజం ఉంది. ఆల్రెడీ ఇక్కడ ఈ చుట్టుపక్కల మనకి విల్లాస్ కూడా కన్స్ట్రక్ట్ అవుతున్నాయి, ఫామ్ హౌసెస్ కూడా ఉన్నాయి. ఎవరైతే తక్కువ బడ్జెట్లో మంచి ప్రాపర్టీ ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్ కోసం ఆలోచిస్తున్నారో వాళ్ళకి ఇది ఒక మంచి ప్రాపర్టీ అండి. 400 గజాలు కేవలం 15,50,000 మాత్రమే. సో ఎవరికైనా ఈ ప్రాపర్టీస్ తీసుకోవాలి అనుకుంటే మా నెంబర్కి కాల్ చేయండి, ప్లాట్ చూపిస్తాము. మంచి లొకేషన్లో ఉంది, ప్రైమ్ లొకేషన్లో ఉంది. ఇది ఇన్సైడ్ రీజనల్ రింగ్ రోడ్కు దగ్గరలో ఉంది. అప్కమింగ్ రీజనల్ రింగ్ రోడ్ ఏదైతే ఉందో దానికి 6 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇది రంగారెడ్డి డిస్టిక్ అండి, షాద్నగర్ కిందకి వస్తుంది. మనకి స్పాట్ రిజిస్ట్రేషన్ ఉంటుంది. డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీస్, 3 కూడా ఒకటే ఓనర్ ప్రాపర్టీస్. ఇవన్నీ కూడా 3 ప్లాట్లు కలిపి అమ్ముతున్నాడు. 400 గజాలు, ఈచ్ ప్లాట్ వచ్చేసి 133 గజాలు.